నమస్తే అండి శ్రీ గురుభ్యో నమ శ్రీమాత్రే నమ ఓం గణాధిపతియే నమ ఈరోజు మనము శుక్రగ్రహము జన్మజాతకంలో ఏ రాసులలో ఉంటే ఏ భావాలల్లో ఉంటే ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అనే ఒక విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము జనరల్గా మనకి శుక్రగ్రహము చాలా ఇంపార్టెంట్ గ్రహంగా మనము లోకి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది అన్నమాట ఎందువల్ల అంటే శుక్రుడి యొక్క కారకత్వాసు మనకి లైఫ్ లీడ్ చేయడానికి చాలా ఇంపార్టెంట్ అవుతుంది అంటే మనకి లైఫ్లో ఏదైనా బ్యూటిఫుల్ అంటే అందంగా కనిపించేవి సౌందర్యంగా కనిపించేవి మనకి సింగింగ్ అవ్వచ్చు పాటలు పాడేవాళ్ళు ఆర్ట్స్కి సంబంధించి మ్యూజిక్కి సంబంధించి లేకపోతే మనము ఇంటి పరిసరాలలో కొంతమంది హౌసెస్ చూస్తే ఇళ్ళు చూస్తే వాళ్ళ యొక్క ఇంటీరియర్ డిజైనింగ్ వాళ్ళ టేస్ట్ ఎట్లా ఉంది వాళ్ళు ఏ విషయాలపైన ఎక్కువ ఆసక్తిగా ఉంటారు అనే ఒక క్వాలిటీస్ మనకి తెలుస్తుంటాయి అనమాట ఇప్పుడు ఒక వ్యక్తిని చూసిన వెంటనే వాళ్ళు మనకి చాలా అట్రాక్టివ్గా కనిపిస్తూ ఉంటారు కదా ఆ అట్రాక్షన్కి కారకుడు శుక్రుడు అనమాట అంటే మనకి ఇక్కడ సౌందర్యంగా అలంకరించుకోవడము లేడీస్ స్పెసిఫిక్గా మనకి చెప్పుకున్నట్లయితే పువ్వులు మనకి ఫ్రూట్స్ ఫ్రూట్స్లో కూడా మనకి ఏంటంటే పులుపుతనం ఉండే ఫ్రూట్స్ అన్నీ కూడా మనకి శుక్రుడి కేటగిరీ కిందకే వస్తాయి అనమాట అండ్ అలా కాకుండా మనము రెగ్యులర్ గా ఇంట్లో వాడుకునే పాలు పెరుగు ఇవన్నీ కూడా శుక్రుడి క్వాలిటీస్ కిందకే వస్తాయి ఆ తెలుపు రంగు శుక్రుడికి చాలా ఇంపార్టెంట్ అవుతుంది అనమాట ఆ ఎవరికైతే జాతకంలో వెల్ ప్లేస్డ్ శుక్రుడు అంటే శుక్రుడు ఉచ్చలో ఉన్న మూల త్రికోణ రాశిలో ఉన్న స్వక్షేత్రంలో ఉన్న ఇలాంటి వ్యక్తుల యొక్క ముఖవర్చస్సు చాలా అందంగా ఉంటుంది అనమాట అంటే వాళ్ళు కొద్దిగా చామన ఛాయ రూపం ఉన్నా సరే వాళ్ళలో తెలియని ఒక కళ ఉంటుంది లక్ష్మీ కళ ఉంటుంది అని చెప్పేసి మనం చెప్తూ ఉంటాము వింటూ ఉంటాం కదా ఆ లక్ష్మీ కళ వచ్చేది మొత్తం కూడా మనకి శుక్రుడి వల్ల వస్తుందన్నమాట అది మగవాళ్ళల్లో కూడా శుక్రుడు జన్మజాతకంలో బాగుంటే వాళ్ళకి కూడా శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ బాగున్నట్టు అర్థమవుతుంది అలా కాకుండా శుక్రుడు జన్మజాతకంలో మనకి మగవాళ్ళకైతే భార్యని సూచిస్తుంది ఆడవాళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే వాళ్ళు ఎంత అలం అందంగా ఉంటారు ఎంత అలంకరించుకుంటారు వాళ్ళు ఎంత సౌమ్యంగా ఉంటారు ఎంత డిప్లొమసీ వాళ్ళు మెయింటైన్ చేస్తారు ఎంత బ్యాలెన్స్డ్ గా ఉంటారు అనేది మనకి శుక్రుడి యొక్క నేచర్ ని బట్టి తెలుస్తుంది శుక్రుడు రజోగుణం ఉన్న ఒక గ్రహం అనమాట అంటే ఇక్కడ రజాసిక్ నేచర్ ఎక్కువ ఉంటుంది అంటే వీళ్ళకి ఎక్కువ మట్టుకు కొద్దిగా మెటీరియలిస్టిక్ అంటే బాహ్య ప్రపంచంలో ఉండే రెగ్యులర్ గా మనం చూసే లగ్జరీ అవ్వచ్చు క్రియేటివిటీ అవ్వచ్చు లేకపోతే మనకి బ్యూటీకి కాస్మెటిక్స్ కి సంబంధించి ఇవన్నీటికి కూడా మనకి రజోగుణంతో మనము కనెక్ట్ చేస్తాం కాబట్టి ఇక్కడ శుక్రుడి యొక్క నేచర్ని బట్టి మనకి ఆ విషయాలన్నీ తెలుస్తూ ఉంటాయి అలా కాకుండా శుక్రుడు మనకి ఏ రాశులు రూల్ చేస్తారు అని అనుకుంటే కనుక వృషభ రాశి అండ్ తులారాశిని శుక్రుడు రూల్ చేస్తారనమాట అంటే ఆధిపత్యం వహిస్తారు అలాగే శుక్రుడు వచ్చేసి మనకి మీనరాశిలో ఉచ్చ పొందుతారు అనమాట అంటే ఎగ్జాల్టేషన్ సైన్ అవుతుంది సో ఇక్కడ ఈ రాశులల్లో ఉన్న శుక్రుడు ఏంటంటే వీళ్ళకి క్షమించే గుణం ఎక్కువ ఉంటుంది తొందరగా కోప స్వభావం రాకుండా ఉంటారు ఏది మాట్లాడినా చాలా స్పష్టంగా క్లారిటీతో ఉంటుంది చాలా స్వీట్ స్పీచ్ ఉంటుంది వీళ్ళది శుక్రుడు ఒకవేళ వృషభ రాశి తులారాశి మీనరాశిలో ఉంటే అధికంగా ప్రేమించే గుణం ఉంటుంది అనమాట ప్రేమను పంచే గుణం ఉంటుంది అండ్ అట్ ద సేమ్ టైం ప్రేమని ఆస్వాదించే గుణం కూడా ఉంటుంది లైఫ్ లో ఫైన్ క్వాలిటీ లైఫ్ స్టైల్ లీడ్ చేసేది ఉంటుంది అనమాట ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి రిచ్ క్లాస్ మిలియనే ఉంటూ ఉంటారు అంటే మనం వాళ్ళకి చూసినప్పుడు ఏంటంటే వాళ్ళ లైఫ్ స్టైల్ ని బట్టి మనం చెప్పొచ్చు ఏంటంటే వీళ్ళకి శుక్రుడి యొక్క బ్లెసింగ్స్ చాలా అధికంగా ఉన్నాయని చెప్పడానికి మనకి వీలు ఉంటుంది ఇప్పుడు కొంతమంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లో పుట్టిన వాళ్ళు ఉంటారు అలాంటి వాళ్ళకి ఈ శుక్రుడు ఒకవేళ బాగుంటే కనుక వాళ్ళు మిడిల్ క్లాస్ లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లో పుట్టినా వాళ్ళు తెలియకుండానే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో అంచలంచగా ఎదగడానికి ఇక్కడ శుక్రుడు మెయిన్ రీజన్ అవుతారన్నమాట ఒక స్టేబుల్ ఏజ్ వచ్చేసరికి వాళ్ళకి లైఫ్ లీడ్ చేయడానికి స్థిరంగా ఉండడానికి వాళ్ళకి కావాల్సిన లగ్జరీ లైఫ్ స్టైల్స్ లీడ్ చేయడానికి ఇక్కడ శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ చాలా ఇంపార్టెంట్ అవుతాయి కొంతమంది బ్రాండెడ్ వస్తువులు వేస్తుంటారు ఫర్ ఎగ్జాంపుల్ మనకి బ్రాండెడ్ వస్తువులు అంటే డైమండ్ జ్యువెలరీస్ వేసుకోవడము లేకపోతే ఏదన్నా పెద్ద జ్యువెలరీ షాప్స్ ఉంటాయి ఫర్ ఎగ్జాంపుల్ లలితా జ్యువెలర్స్ అవ్వచ్చు తనిష్ జ్యువెలర్స్ అవ్వచ్చు ఇవన్నీ మనకి బ్రాండ్ అనమాట ఏదైనా ఒక కేటగిరీలో మనకి చాలా పేరు ప్రతిష్టలు ఉండి ఒక బ్రాండ్ ని బట్టి మనం డెసిషన్స్ తీసుకుంటాం కదా ఆ స్థాయి మనకి శుక్రుడు ఏర్పరుస్తూ ఉంటారు అనమాట అంటే ఫర్ ఎగ్జాంపుల్ డైమండ్స్ అయితే జాయలుకాస్ డైమండ్స్ తీసుకోవాలి ఇలా ఒక బ్రాండెడ్ ఉంటుంది బట్టలు వేసుకుంటే మనకి సారీస్ శారీస్ అనుకోండి సిల్క్ ఫర్ ఎగ్జాంపుల్ సిల్క్ వచ్చేసి మనకి శుక్రుడు రిప్రజెంట్ చేస్తారు ఇప్పుడు శారీస్కి వచ్చేసరికి ఏంటంటే కాంచీవరం శారీస్ మనకి చాలా ఫేమస్ కాబట్టి శుక్రుడు బ్రాండెడ్ అనమాట అక్కడ ఆ రకంగా మనకి శుక్రుడి యొక్క నేచర్ ఉంటుంది అండ్ అలాగే కొంతమంది ఫైన్ డైనింగ్ రెస్టారెంట్స్ కి వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు హోటల్ బిజినెస్ లో ఉంటారు లేకపోతే టూరిజం బిజినెస్ లో ఉంటారు ఇక్కడ అన్నిటికీ కూడా మనకి మెయిన్ గా శుక్రుడే కారణం అవుతూ ఉంటారు అనమాట కొంతమంది లగ్జరీ కార్స్ ను డ్రైవ్ చేస్తూ ఉంటారు ఫర్ ఎగ్జాంపుల్ మనం సెలబ్రిటీస్ ని చూసుకోవచ్చు ఫిల్మ్ స్టార్ లేకపోతే పాలిటీషియన్స్ రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా హైఫై ఉన్న కార్స్ చేస్తూ ఉంటారు కదా అలాంటి కార్స్ అన్నిటికీ కూడా శుక్రుడు మెయిన్ రీజన్ అనమాట అంటే వెల్ ఎస్టాబ్లిష్డ్ కార్ ఇండస్ట్రీస్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా శుక్రుడు చాలా బాగున్నట్టు మనం చెప్పుకోవచ్చు అనమాట అండ్ అలా కాకుండా శుక్రుడు మనకి ఇవి మెటీరియలిస్టిక్ లైఫ్ కి కాకుండా మనకి ఆధ్యాత్మికతలో కూడా మనకి చాలా పై స్థాయికి తీసుకెళ్లే ఒక గ్రహంగా కూడా మనము చెప్పుకోవచ్చు చాలా మంది ఏంటంటే శుక్రుడు మనకి లగ్జరీ లైఫ్ ఇస్తారు ఒక ఫైన్ టేస్ట్ ఉన్న వ్యక్తులంతో మనకి పరిచయాలు ఏర్పరుస్తారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు కానీ శుక్రుడు ఆధ్యాత్మికతలో కూడా మనకి తెలియని ఒక వేరే ప్రపంచంలోకి తీసుకెళ్లే ఒక క్వాలిటీస్ కూడా మనకి శుక్రుడు వల్ల వస్తుంది స్పెసిఫిక్ గా మనం చెప్పుకుంటే గనక తంత్ర విద్యకి మెయిన్ శుక్రుడు కారణం అవుతారనమాట లెఫ్ట్ హ్యాండ్ తంత్ర అనేది మనం చెప్తూ ఉంటాము గుప్త విద్యలకు అన్నిటికీ కూడా శుక్రుడు కారణం అవుతారనమాట ఇక్కడ ఇంకొక రీజన్ ఎందువల్ల అంటే జనరల్ గా శుక్రుడిని మనము దైత్య గురువు అని కూడా అంటూ ఉంటాం అంటే దైత్య గురువు అంటే అసురులకి గురువు అనమాట ఈయన శుక్రుడు శుక్రాచార్యులు అని చెప్పి మనము మన మన స్క్రిప్చర్స్ లో చదువుకుంటూ ఉంటాం కదా సో ఆ శుక్రుడు ఇక్కడ అసురులకి గురువుగా ఉన్నారు కాబట్టి ఆయనకి భేదం ఉండదు వీళ్ళు మంచి వాళ్ళు చెడు వీళ్ళు చెడు చేస్తారు అన్న ఒక భేదం లేకుండా చాలా బ్యాలెన్స్డ్ గా డిప్లొమాటిక్ గా ఉండి ఎలాంటి వ్యక్తులనైనా సరే ఒక మంచి స్థాయికి తీసుకురావాలనే ఒక గుణం కలిగి ఉంటుంది శుక్రాచార్యుడికి కాబట్టి శుక్రుడు చాలా ప్రామినెంట్ గా జన్మజాతకంలో ఎవరికైతే ఉంటుందో వాళ్ళు కూడా అంతే బ్యాలెన్స్డ్ గా ఉండి వీళ్ళు నా స్థాయికి తగిన వాళ్ళు కాదు వీళ్ళతో నేను మాట్లాడకూడదు అనే ఒక వ్యత్యాసం చూపించారు అనమాట సో ఎలాంటి లోవర్ స్టేటస్ ఉన్న వాళ్ళతోనైనా సరే శుక్రుడు బాగా ఉన్న వాళ్ళు వాళ్ళు చాలా ఆప్యాయంగా ఆదరిస్తూ ఉంటారన్నమాట సో ఇక్కడ శుక్రుడి యొక్క నేచర్ కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది క్షమాగుణం ఉంటుంది ఎంతటి పెద్ద తప్పులు చేసినా సరే శుక్రుడు బాగున్న జన్మజాతకంలో వాళ్ళకి క్షమాగుణం ఎక్కువ ఉండే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి అండ్ వ్రజోగుణం ఉండడం వల్ల కొద్దిగా ఫిజికల్ ఎంటిమసీ ఎక్కువ కోరుకుంటూ ఉంటారు ఒక ఒక మ్యారీడ్ కపుల్ మధ్యలో ఉండేది ఈ సెక్షువల్ ఫ్యాంటసీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా శుక్రుడి కారణం అవుతారు అనమాట ఆ ఇద్దరి మధ్య భార్యాభర్తల మధ్యలో ఏదైతే అట్రాక్షన్ ఉంటుందో ఏదైతే ప్రేమ అట్రాక్షన్ ఉంటుందో అదంతా కూడా మ్యూచువల్ అట్రాక్షన్ కి శుక్రుడు మెయిన్ కారణం అవుతారు మనకి కలత్ర కారకుడు కలత్ర సుఖం ఇచ్చే గ్రహం కూడా మనము శుక్రుడిగానే చెప్తూ ఉంటాము జన్మ జాతకంలో మనం ఎప్పుడైనా వివాహ సంబంధాల కోసం మనం ప్రయత్నాలు చేసేటప్పుడు శుక్రుడి యొక్క బలం ని ఫస్ట్ మనము నిర్ధారణ చేసుకుంటాము ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఉండే ఈ జన్మ జాతకాల క్లాసిఫికేషన్ మనం ఎప్పుడైతే చేస్తామో ఇద్దరు జన్మ జాతకంలో శుక్రుడి పరిస్థితి ఏంటి లగ్నం చూసిన తర్వాత చంద్రరాశి చూసిన తర్వాత తారాబలం అవన్నీ చూసిన తర్వాత నెక్స్ట్ మనం చూసేది శుక్రుడు ఎందుకంటే ఆయన కలత్ర కారకుడు కలత్ర భావాధిపతి కూడా ఆయనే కాబట్టి శుక్రుడి యొక్క నేచర్ ఎట్లా ఉంది ఈ ఇద్దరు జన్మజాతకంలో శుక్రుడి యొక్క పరస్పర దృష్టి ఎలా ఉంది అనేది కూడా మనం చూసినట్టే అవుతే ఇక్కడ ఏమవుతుందంటే మ్యారేజ్ సస్టైనెన్స్ అవ్వడానికి లాంజిబిలిటీ ఉండడానికి మనకి ఇక్కడ మెయిన్ కారకుడు శుక్రుడు అవుతారన్నమాట ఇది ఇది కాకుండా మనము ఆ మన శుక్రుడు తులారాశిలో ఉన్నట్లయితే ఇక్కడ స్వక్షేత్రము తులారాశి అవుతుంది అండ్ మనకి అష్టమాధిపతి కూడా శుక్రుడే అవుతారు కాబట్టి లగ్న అష్టమాధిపతిలో శుక్రుడు ఉండడం వల్ల శుక్రుడు తులారాశిలో ఉన్నప్పుడు ఏంటంటే తులారాశి స్వతహాగా మనకి బ్యాలెన్స్ చూపిస్తూ ఉంటుంది అంటే ఒక రకమైన రిలేషన్షిప్స్లో కానివ్వండి లేకపోతే పార్ట్నర్షిప్స్లో కానివ్వండి మనకి ఒక బ్యాలెన్స్ ని చూపిస్తూ ఉంటుంది కాలపురుష కుండలి ప్రకారం తులారాశి మనకి మార్కెట్ ప్లేస్ లాగా కూడా చెప్తూ ఉంటామంటే మనకి ఆపోజిట్ వాళ్ళు అనమాట లగ్నం మనకి మేష లగ్నం అయితే గనక కాలపురుష కుండలిలో సప్తమ స్థానం మనకి తులారాశి అవుతుంది కాబట్టి మనకి ఈ వివాహానికి సంబంధించి మనకి కలత్ర భావము మనకి తులారాశి అవుతుంది సో అలాంటి తులారాశిలో శుక్రుడు అష్టమాధిపతి అయి లగ్నంలోనే కూర్చున్నట్లయితే కనుక వీళ్ళ పర్సనాలిటీ ఎలా ఉంటుందంటే ఎదుటి వాళ్ళ మెప్పు కోసము వీళ్ళు చాలా మటుకు సాక్రిఫైసెస్ ఎక్కువ చేస్తూ ఉంటూ ఉంటారు తులారాశిలో శుక్రుడు ఉన్నవాళ్ళు చూడడానికి కూడా వీళ్ళు చాలా అందంగా ఉంటారు తులారాశి వీళ్ళకి శుక్రుడికి మూల త్రికోణ రాశి అవుతుంది కాబట్టి స్వక్షేత్రం అవుతుంది ప్లస్ మూల త్రికోణ రాశి అవుతుంది కాబట్టి శుక్రుడు చాలా పవర్ఫుల్ ఉంటాడనమాట తులారాశి వాళ్ళ చాట్లో అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఎలాంటి పార్ట్నర్షిప్స్ అయినా సరే శుక్రుడు తులారాశిలో ఉన్న వాళ్ళతో కనుక మీరు పార్ట్నర్షిప్స్ చేస్తే అలాంటి బిజినెసెస్ మీకు ఫ్లరిష్ అవ్వడానికి కూడా చాలా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి మ్యారేజ్ రిలేషన్షిప్స్ లో కూడా వీళ్ళు వీలైనంత మట్టుకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఎక్కువ కోరుకుంటూ ఉంటారు ఫ్యామిలీ పరంగా చాలా మంచి స్టాటస్ ఉండాలి భాగస్వామిని చాలా కేర్గా చూసుకోవాలి వాళ్ళ వాళ్ళ ఎదుగుదలకి తోడ్పడాలి ఒక మంచి ఫ్రెండ్లీ జోన్ లాగా ఉండాలి ఇద్దరు భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలు రాకుండా ఉండడానికి వీళ్ళు వీలైనంత మటుకు చాలా కృషి చేస్తూ ఉంటారు కాకపోతే ఇక్కడ అష్టమాధిపతి కూడా అవుతారు కాబట్టి వీళ్ళకి గుప్త విద్యల పైన ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండడము ఏదైనా పైన కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండడము అకల్ట్ సబ్జెక్ట్స్ పైన నాలెడ్జ్ పెంచుకోవడము అండ్ వీళ్ళు చూడడానికి కూడా ఎంతైతే అందంగా కనిపిస్తూ ఉంటారో తెలివితేటలకి కూడా అంతే స్థాయిలో ఉంటుంది అంటే బ్యూటీ విత్ బ్రెయిన్ అని ఏదైతే చెప్తూ ఉంటామో మనం తులారా శుక్రుడు తులారాసి ఉన్న వాళ్ళ గురించి మనం చెప్పుకోవచ్చు అనమాట చాలా డిప్లొమసీ మెయింటైన్ చేస్తారు మనకి ఒక కంట్రీ టు ఇంకొక కంట్రీస్ కి డిప్లొమాట్స్ ఉంటూ ఉంటారు బ్యూరోక్రాట్స్ ఉంటూ ఉంటారు ఇలాంటి ప్రొఫెషన్స్ లో మనం చూసుకున్నట్లయితే గనక చాలా మటుకు తులారాశి శుక్రుడు డామినెన్స్ ఉన్న వాళ్ళు ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి సినిమాటిక్ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళకి కూడా శుక్రుడు చాలా ప్రామినెంట్ గా కనిపిస్తూ ఉంటారు తులారాశిలో ప్లేస్ అయినట్టు అండ్ వీళ్ళకి కంట్రోలింగ్ నచ్చదు రిలేషన్షిప్స్ వచ్చేసరికి ఏంటంటే వీళ్ళు చాలా ఫ్రీ గా ఉండడానికి ఇండిపెండెంట్గా ఆలోచించడానికి వీళ్ళకంటూ ఒక స్వహ వ్యక్తిగత నేచర్ ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కొన్నిసార్లు ఏంటంటే కంట్రోలింగ్ వచ్చేసరికి స్పౌస్ దగ్గర నుంచి వీళ్ళకి కొద్దిపాటిగా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అండ్ ఆ విషయంలో ఏంటంటే జనరల్గా జాతకంలో గనక శుక్రుడు తులారాశిలో కనుక ప్లేస్ అయ్యి పాపగ్రహాలతో కనుక కూడినట్టయితే అప్పుడు వీళ్ళకి లో ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉండి వాళ్ళు ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్ళడానికి కూడా ఎక్కువ ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఇది ఈ పర్టిక్యులర్ కాంబినేషన్ బిజినెస్ కి సంబంధించి పొలిటికల్ గ్రోత్ కి సంబంధించి పబ్లిక్ కి సంబంధించి సినిమాటిక్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి సంబంధించి కూడా అన్ని విధాలుగా కూడా ఈ పర్టికులర్ ప్లేస్మెంట్ వీళ్ళకి చాలా మంచి గుర్తింపుని కూడా తీసుకొచ్చి తీసుకురావడానికి కూడా హెల్ప్ అవుతుందని మనకి రీసెర్చ్ ని బట్టి కూడా మనకి తెలుస్తూ ఉంటుంది